నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకి ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే ఈరోజు నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసిపోయే ముందు ఒక్క పాట ద్వారా దేవుని మనం మహిమపరుద్దాం, గనపరుద్దాం. దేవుని పిల్లలు చూడగలిగితే నాతో నీవు మాట్లాడినచో నేను బతుకుతాను ప్రభు అని పాట మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షక, నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షక, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. తప్పిపోయినను తరలి తిరిగినను దొడ్డి నుండి వేరై అద్దు మీరినను, తప్పిపోయినను తరలి తిరిగినను దొడ్డి నుండి వేరై అద్దు మీరినను, లేదు నీదు స్వరము నిన్ను అనుసరింపక ఎరుగనైతిని మార్గము, లేదు నాకు గమ్యము, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో.
చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనంలో ఒక మాట రాయబడింది. అందుకు ఆయన వానితో, నీవు నేడు నీవు నాతో పరదేశిలో ప్రవేశించదవని నీతో నిశ్చయముగా చెప్తున్నాను అన్నాడు. ఈ సందర్భం చూస్తే దేవుని పిల్లారా ఎంత ఆశ్చర్యం వేసిద్దండి. నిజంగా మనకు ఒక్కోసారి ఒళ్ళు కూడా జలదరిచ్చే విధంగా ఉంటుంది. మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని కలువరి సిలువలో, కలువరి గొల్గొతా కొండ మీద సిలువేసినప్పుడు కుడివైపు ఒక వ్యక్తిని, ఎడంవైపు ఒక వ్యక్తిని కూడా సిలువేశారు. నేరస్తులుగా రూపమే మరి ఒక నిందితులుగా, దొంగలుగా పేరు మోసిన వ్యక్తులు వ్యక్తులని సిలువేశారు. అయితే ఎడం పక్క ఉన్నవాడు అంటున్నాడు, నువ్వు నువ్వేం చేసావో ఏమో, మేమైతే దొంగతనాలు చేసాము, నువ్వు దిగి మమ్మల్ని దింపు, అందరం చక్కగా వెళ్ళి మళ్ళీ దొంగతనాలు చేసుకుంటా బతకొచ్చు అన్నట్టుగా ఆయనను గద్దించినట్టుగా మనం చూస్తాం. పక్కనున్న వ్యక్తి అయితే, కుడి పక్కనున్న వ్యక్తి అంటున్నాడు, మనకైతే ఇది కరెక్టు, ఇది న్యాయమే, అతను ఏ తప్పు చేయలేదు, అయినా ఆయనకు శిక్ష పడిందని, ప్రభువు నీ రాజ్యముతో నువ్వు వచ్చేటప్పుడు ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని క్షమాభిక్ష పెట్టమని మారు మనసు పొందిన వాడై దేవుడు యేసుక్రీస్తు వారిని బతిమలాడినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు తెలుసా? శరీరాన్ని విడిచిన మరుక్షణం ఇదిగో నేను పరదేశికి వెళ్ళిపోతున్నా, నేడు నీవు నాతో కలిసి పరదేశంలో ప్రవేశిస్తావని క్షమాభిక్ష పెట్టాడు. నిశ్చయముగా నీతో చెప్తున్నాను, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ప్రవేశిస్తావని క్షమాభిక్ష పెట్టాడు దేవుని పిల్లరా. నిజంగా అతను ఎంత అదృష్టవంతుడో మీరు చూడండి. మన జీవితంలో కూడా దేవుని పిల్లరా, క్షమించలేని దేవుడు క్షమాభిక్ష పెట్టని చాలా ఉంటాయి దేవుని పిల్లరా. అందుకనే ఏదైనా మన దేవుడి సన్నిధానంలోకి వచ్చినప్పుడు మనల్ని మనం తగ్గించుకొని ఆయన మాటలని ఆయనను హెచ్చించి మనల్ని మనం తగ్గించుకొని బ్రతిమలాడుకున్నప్పుడు, ప్రార్థనలు అడిగినప్పుడు తప్పకుండా మనకు కూడా క్షమాభిక్ష అనేది కలిగి దేవుని పిల్లారా. అలా క్షమాభిక్ష కలిగేవారిగా మనందరం ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అప్పుడు నాటి దొంగ ఎలాగైతేనైనా ఇదిగోనైనా నీ నామాన్ని హెచ్చించాడు, నీ కుమారుడు యేసుక్రీస్తు నామమును గొప్ప చేశాడు నా తండ్రి. నైనా ఇదిగో ఈ దినము మేము కూడా తండ్రి నిన్ను హెచ్చిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము, నీ నామమును గొప్ప చేయుచున్నాము తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకొని బ్రతిమలాడుకుంటున్నాము నాయన. మా మాటలు, మా క్రియలు, మా నడవడికి ఇంకా నా తండ్రి నీ దగ్గర క్షమాభిక్ష అనేది లేక ఎంతమంది అయితే ఉన్నారు తండ్రి, అంతమందిని మీరు కృపతో జ్ఞాపకం చేసుకొని తండ్రి, మారు మనసు రక్షణ పొంది క్షమాభిక్ష కలిగిన వారైన ప్రతి ఒక్కళ్ళు కూడా పరదేశంలో ప్రవేశించే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని తండ్రి అడుగుతూనైనా, ఎంతమంది అయితేనైనా రక్షణ పొందకుండా ఉన్నారో ఈ సూర్యుడి కింద నివసిస్తున్న ప్రతి కుటుంబం కూడా తండ్రి మారు మనసు రక్షణ పొందిన తండ్రి పరలోకాన్ని స్వతంత్రించుకున్న అలాంటి ధన్యత, అలాంటి క్షమాభిక్షాన్ని బిడ్డలకు దయచేయమని అడుగుతూ ప్రతి కుటుంబంలో మంచి ఆరోగ్యము, రాకపోకల కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.